Praise the lord. బుధవారము జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము, దేవుళ్లలో యెహోవాయే దేవుడు, సంగతి ఆయనకు తెలియను. యెహోషువ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. దేవునికి తెలుసు. ఒక పెద్ద స్పష్టమైన చిత్రలేఖనమును ఆస్వాదిస్తూ ఆగిపోయిన ఒక జంట దాని కింద తెరచిన రంగు డబ్బాలు మరియు కుంచెలను గమనించారు. ఎవరైనా అందంగా చిత్రీకరించగల పని జరుగుచున్నది అని ఊహిస్తూ వారు కొన్ని రంగులు వేసి వెళ్లిపోయారు. కళాకారుడు పూర్తి చేసిన పని ప్రదర్శనలో భాగంగా సామాగ్రిని ఉద్దేశపూర్వకంగా అక్కడే వదిలేశాడు. ఆ సంఘటన యొక్క దృశ్య ఫుటేజ్ని సమీక్షించిన తరువాత చిత్రశాల అపార్థాన్ని గుర్తించి ఆరోపణలు చేయలేదు. యొర్దానుకు తూర్పున నివసించిన ఇశ్రాయేలీలు నది ప్రక్కన భారీ బలిపీఠాన్ని నిర్మించినప్పుడు అపార్థాన్ని సృష్టించారు. పాశ్చాత్య గోత్రాలు దీనిని దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటుగా భావించారు. ఆరాధన కోసం దేవుడు ఆమోదించిన ఏకైక స్థలం ప్రత్యక్ష గుడారమని ప్రతి ఒక్కరికి తెలుసు. తూర్పు గోత్రాల వారు తాము దేవుని బలిపీఠం యొక్క ఒక ప్రతిరూపాన్ని మాత్రమే తయారు చేయాలనుకుంటున్నామని వివరించే వరకు ఉద్రిక్తతలు పెరిగాయి. వారి వారసులు దానిని చూడాలని మరియు మిగిలిన ఇశ్రాయేలీలతో వారి ఆత్మీయ మరియు పూర్వీకుల సంబంధాన్ని గుర్తించాలని వారు కోరుకున్నారు. వారు ఇలా అన్నారు, పరాక్రమవంతుడు దేవుడైన యెహోవా ఆయనకు తెలుసు. కృతజ్ఞతగా ఇతరులు విన్నారు. వారు ఏమి జరుగుతుందో చూసి దేవుణ్ణి స్తుతించి ఇంటికి తిరిగి వచ్చారు. ఎందుకనగా దేవుడు అందరి హృదయములను పరిశోధించువాడును, ఆలోచనలన్నింటినీ సంకల్పములన్నింటినీ ఎరిగినవాడునై ఉన్నాడు. ప్రతి ఒక్కరి ఉద్దేశాలు ఆయనకు స్పష్టంగా ఉన్నాయి. గందరగోళ పరిస్థితులను క్రమబద్ధీకరించడంలో మాకు సహాయం చేయమని మనం ఆయనను అడిగితే మనల్ని మనం వివరించుకునే అవకాశం లేదా నేరాలను క్షమించడానికి అవసరమైన కృపను ఆయన మనకు. మనం ఇతరులతో ఐక్యత కోసం ప్రయాసపడుతున్నప్పుడు మనం ఆయన వైపు తిరగవచ్చు. కొన్నిసార్లు తోటి విశ్వాసులతో ప్రేమతో విభేదించడం ఎందుకు ప్రాముఖ్యం? ఆలోచన చేయండి. ప్రార్థన. దేవా, భిన్నాభిప్రాయాలు సంభవించినప్పుడు శ్రద్ధగా వినేవాడిగా మరియు వినయంగా మాట్లాడేవాడిగా ఉండుటకు నాకు సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.